ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. తులరాశి వారు ఖచ్చితంగా ఈ నెంబర్ను రాసి జోబీలో లేదంటే మీ పర్సులో పెట్టుకుంటే చాలు, నాలుగు వైపుల నుండి మీకు డబ్బు వస్తూనే ఉంటుంది. నిజంగా మీరే ఆశ్చర్యపోతారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ నెంబర్ని రాసి మీ జోబిలో లేదంటే పర్సులో కానీ మీరు మనీ దాచే చోట పెట్టండి. మరి దీనికి సంబంధించిన మరిన్ని విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ప్రస్తుత సమయంలో గ్రహస్థితులలో అనుకూల మార్పులు వలన ఈ రాశి వారి జీవితంలో ఊహించని మార్పులు చూడబోతున్నారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో మంచి చక్కటి ఫలితాలు పొందబోతున్నారని చెప్పాలి. ఎవరైతే కష్టపడి ఇప్పటి వరకు ప్రతిఫలం లేదు అని ఆశిస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తులు మాత్రమే అభివృద్ధిని చూడబోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో సంఘంలో మంచి గుర్తింపు పొందుతారు. కెరీర్ పరంగా ఈ టైంలో ఎంతో మానసిక ప్రశాంతతను పొందుతారు. మీకు ప్రశాంతమైన వాతావరణం కూడా ఉంటుంది. గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న సమస్యలు, ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో మీకు తొలగిపోతాయి. మీరు సహా ఉద్యోగులతో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా, అంటే ఏదైనా మీ సహా ఉద్యోగులతో చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేదా పనిలో ఒత్తిడి ద్వారా కలిగిన ఇబ్బందులు కావచ్చు. అలాగే ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా గుర్తింపు రాక ఏర్పడిన ఆందోళన కావచ్చు. అవన్నీ కూడా ఈ సమయంలో మీకు పూర్తిగా తొలగిపోతున్నాయి. అంతేకాదండి, మీరు ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఈ టైంలో మీకు వస్తాయి అని చెప్పడంలో ఎటువంటి డౌటే లేదు. మీ పనిలో మీరు ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్ట పెడతారో అటువంటి వ్యక్తులు మాత్రమే మీ యొక్క ప్రమోషన్స్ కానివ్వండి, ఇంక్రిమెంట్స్ కానివ్వండి, అవన్నీ కూడా పొందడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మీ శ్రమకు తగిన ఫలితం కూడా మీకు లభిస్తుంది. అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు కూడా. మీరు ఎలాంటి టార్గెట్ అయినా సరే ఈజీగా చేయగలరు అనే పేరును కూడా సంపాదించుకుంటారు. అదేవిధంగా దీనివల్ల మీరు పనిచేస్తున్న చోట మంచి పేరు, ప్రఖ్యాతలు పొందుతారు. ఉన్న ఉద్యోగంలో శాలరీస్, సరికొత్తగా ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారు ఈ రాశి వారికి నూతన ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా లభిస్తున్నాయి. ఇకపోతే ఈ వ్యాపారస్తుల పరంగా తులరాశి వారికి కొత్త ఇంక్రిమెంట్స్ ఇది అనుకూలమైన సమయం అని చెప్పుకోవాలి. ఈ సమయంలో మీరు పెట్టుబడి పెట్టే మీరు డబ్బులు సంపాదిస్తారు. అంటే రెట్టింపు ప్రతిఫలాన్ని మీరు చూస్తారనమాట.
అయితే మీరు కొన్ని సలహాలు తీసుకుని పెట్టుబడి పెట్టడం చాలా అవసరం. అంతేకాదు, మీ ఫ్యామిలీ పెద్దలు అంటే కుటుంబంలో ఎవరైతే పెద్దవారు ఉంటారో అటువంటి పెద్దవాళ్ళను గౌరవించి అమ్మా నాన్న కావచ్చు, లేదంటే తాతగారు నాయనమ్మ ఇటువంటి వాళ్ళు కావచ్చు, అలాంటి పెద్దలను గౌరవించి వారి అభిప్రాయాలకు అనుగుణంగా నడుచుకోవడం ద్వారా మీరు వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు. ఈ సమయంలో కుటుంబంలో ఏర్పడిన మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య అపారమైన ఆనందాలు, సంతోషాలు వెల్లువిరుస్తాయి. మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీకు చక్కగా మద్దతునిస్తారు. వారికి సపోర్ట్ఫుల్గా కూడా ఉంటారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా వారి యొక్క సలహాలు సహకారంగా మీరు అందిస్తారు. అంతేకాదు, మీకు అండదండంగా నిలుస్తారు. గెలిచినప్పుడు చప్పట్లు కొట్టడం కాదు, ఓటమిలో ఉన్నప్పుడు కూడా మీకు మీకు అండగా ఉంటారు. వారి సపోర్ట్ అనేది మీ కుటుంబం ఎప్పుడు కూడా మీకు ప్రతి విషయంలో కూడా మీ కుటుంబం సభ్యులుగా భాగస్వామి ఈ టైంలో ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పుకోవాలి. మీకు మానసిక ఆనందంతో పాటుగా ప్రోత్సాహంగా ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క సహకారం వల్ల మీరు ఏదైనా సాధించగలరు అనే నమ్మకం మీలో కలుగుతుంది. దానితో మరింత వేగంగా చక్కగా విజయాలు దిశగా అడుగులు వేస్తారు. ఇక ఎవరైతే విదేశాలకు ఉద్యోగం కోసం లేదంటే విదేశాలతో ఉన్నత చదువుల కోసం వెళ్ళాలి అని అనుకుంటున్నారో అటువంటి వారి కోసం ఈ సమయం అనేది అత్యంత అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా తాము చేస్తున్న వ్యాపారాలు విదేశాలు అభివృద్ధిని చెయ్యాలనుకునే వారికి కూడా ఈ సమయం కాస్త అనుకూలంగానే ఉంటుంది అని చెప్పుకోవాలి. ఈ సమయంలో మీ యొక్క విదేశీ వ్యాపార ప్రయత్నాలు లాభ లాభాలు వస్తాయి. స్పోర్ట్స్, ఇన్ఫుడ్స్ బిజినెస్ చేసే వ్యక్తులు ఈ సమయంలో విశేషమైన ప్రాఫిట్ని మీరు పొందుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో విదేశాల్లో చేసే ఏ పనైనా సరే అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవాలి. ఇక విద్యార్థులు ఎవరైతే విదేశాలకి గొప్ప గొప్ప యూనివర్సిటీలో చదవాలి అని అనుకుంటున్నారో ఇటువంటి వారికి ఈ టైంలో మీరు కోరుకున్న యూనివర్సిటీల్లో మీకు సీటు అనేది వస్తుంది. మీకు మంచి రంగంలో ఉన్న విద్యార్థులకు ఈ సమయంలో అత్యంత అనుకూలంగా ఉంటుంది. ప్రస్తుతం టైం మీలో ఒక చక్కటి ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయితే కనుక తప్పకుండా మీరు లక్ష్యాన్ని చేరుకుంటారు. మీ గోల్ని ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఇకపోతే తులరాశి వారు ఈ సమయంలో కొన్ని దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల బాధపడతారు. ఈ కాలంలో అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇంకా బాగా పెడతాయి. వీటిని అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. సరైన ఆహారం తీసుకోవడం, సమయానికి నిద్రపోవడం, యోగా, ధ్యానం ఇలాంటివి చేయడం చాలా అవసరం. అదేవిధంగా ఈ రాశి స్త్రీలకు ఈ సమయంలో గర్భాశయం సమస్యలు ఎక్కువగా వస్తాయి, బాగా ఇబ్బంది పడతాయి. అందులో స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఎప్పుడు కుటుంబ బాధ్యతలే కాకుండా మీ ఆరోగ్యం గురించి కూడా మీరు ఈ సమయంలో పట్టించుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఈ చిన్న చిన్న సమస్యలు పెద్ద పెద్ద అనారోగ్యంగా మారే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీకు మీ హెల్త్పై ఏమైనా డౌట్స్గా ఉంటే వెంటనే డాక్టర్ని కలవండి. తగిన సూచనలు, సలహాలు తప్పకుండా తీసుకోండి. ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి కార్యక్రమంలో పాల్గొంటారు. మీ వైవాహిక జీవితం గురించి చూస్తే గనక గతంలో మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. మీరు మీ భాగస్వామితో సంతోషకరమైన సమయాన్ని కూడా గడుపుతారు. ఒకరి అభిప్రాయాలు మరొకరు గౌరవించడం ద్వారా మీ మధ్య రిలేషన్షిప్ అనేది మరింత స్ట్రాంగ్గా బలపడుతుంది. అదేవిధంగా ప్రేమికులు తమ ప్రేమ వ్యవహారాన్ని తాము ప్రేమిస్తున్న వ్యక్తులకి చెప్పడం ద్వారా వారు మీ ప్రేమను అంగీకరించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మీ ప్రేమలో ఉన్న నిజాయితీని వారికి తెలిసే విధంగా మీరు ప్రయత్నాలు అయితే చేయవలసి ఉంటుంది. అలాగే కుటుంబ అంగీకారంతో ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్నారా? తులరాశి వారికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇకపోతే తులరాశి వారు ఒక నెంబరు రాసి మగవారైతే పాకెట్లో, ఆడవారైతే మీ పర్సులో పెట్టుకుంటే నాలుగు మూలల నుంచి మీకు డబ్బు ఆకర్షిస్తూనే ఉంటుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ నెంబర్ రాసి మీ జోబిలో లేదా పర్సులో కానీ పెట్టుకోండి. ఇలా చేయడం వలన మీకు డబ్బుకు ఎటువంటి లోటు అనేదే ఉండదు. మరి ఆ నెంబర్ ఏంటి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. సాధారణంగా కొంతమంది పుట్టుకతోనే కోటీశ్వర్లు అవుతారు, మరికొందరు పేదవారుగా ఉంటారు. అయితే అలాంటి వ్యక్తులు ఈ యొక్క నెంబర్ వల్ల ఎలాంటి వారైనా సరే కోటీశ్వర్లు అవ్వడం ఖాయం. ఇలా చేయడం వల్ల చాలా గొప్ప వాళ్ళైతే అవుతారు. మీరు విన్నది నిజమేనండి. ప్రతి ఒక్కరి జీవితంలో అభివృద్ధిని, సంతోషాన్ని కోరుకుంటారు. అలా జీవించడానికి ప్రతి ఒక్కరు కూడా కష్టపడతారు. ఒక్కొక్కసారి కఠోరమైన శ్రమ, అంకిత భావంతో పనిచేసినప్పటికీ కూడా తాము ఆశించిన విజయాన్ని అందుకోలేకపోతూ ఉంటారు. దీని వెనక కారణం మీ జీవితంలో ఏదో ఒక లోపం ఉండవచ్చు. ఈ క్రమంలో ప్రతి వ్యక్తి తన జీవితంలో ఆనందం, శ్రేయస్సు, పురోగతి, డబ్బును కోరుకున్నప్పుడు వాటిని పొందలేకపోతుంటారు. దానితో మీరు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా ఎలాంటి ఫలితమే ఉండదు. కొన్నిసార్లు కొన్ని కారణాల వల్ల కష్టానికి తగ్గ ఫలితం హండ్రెడ్ పర్సెంట్ లభించదు. అటువంటి మీ లైఫ్లో డబ్బుకు సంబంధించిన సమస్యలు రావడం ప్రారంభమవుతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యల నుంచి బయటపడేందుకు, లక్ష్మీదేవిని ఆకర్షించేందుకు జ్యోతిష్ శాస్త్రంలో ఒక నెంబర్ ఉంది. ఆ మిరాకిల్ నెంబర్ ద్వారా మీరు చేపట్టిన పనిలో సక్సెస్ని సాధించడంతో పాటుగా మీకు డబ్బుకు లోటు లేకుండానే ధనవంతులవుతారు. అవును, మరి తులరాశి వారు ఈ నెంబర్ రాసి జోబిలో లేదా పర్సులో పెట్టుకుంటే నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుంది. అంటే ఆ నెంబర్ వచ్చేసి తొమ్మిది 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 నెంబర్ అండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ నెంబర్ని రాసి జోబిలో పెట్టుకోవడం వల్ల డబ్బుకు మీకు ఎటువంటి లోటు అనేది ఉండదండి.
తులరాశిలో జన్మించిన వారు ఎవరైనా సరే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటే కనుక ఆ యొక్క నెంబర్ రాసి పెట్టుకోండి. మీ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి మీరే బయటపడాలి అనుకుంటూ ఉంటే కనుక ఆ యొక్క వ్యక్తులందరూ కూడా శ్రద్ధగా వినండి. ఇప్పుడు చెప్తున్నటువంటి లక్ష్మీదేవి ఎంతో ఇష్టమైన నెంబరు తొమ్మిది తొమ్మిది తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది నెంబర్ అండి. మీ వద్ద ఉంచుకోండి. అయితే మీరు ఈ నెంబరు మీ వద్ద ఉంచుకునేటప్పుడు ముందుగా చక్కగా మీరు తలస్నానం చేసి మీకు కుదిరితే పూజ చేసుకుని ఆ రోజు నాన్ వెజ్ తినకుండా ఒక వైట్ పేపర్ తీసుకోండి. అందులో ఇప్పుడు చెప్పుకున్న నెంబర్ రాసి మనం చెప్పుకున్నట్టుగా మగవారైతే మీ జోబిలో, ఆడవారైతే పర్సులో ఈ నెంబర్ రాసి పేపర్లో ఉంచుకోండి. దానివల్ల లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది, అనుగ్రహిస్తుంది కూడా. ఈ కారణంగా మీకు చక్కటి శుభ ఫలితాలు అయితే చూస్తారు. మీ సంపద పెరిగే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. అయితే ఇలా చేయడం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి కూడా రిలీఫ్ అనేది లభిస్తుంది. మీరు ధనవంతులు అయితే అవుతారు. డబ్బుకు సంబంధించి ఎటువంటి లోటు అయితే ఉండదు. అలానే తులరాశి వారి ఇంట్లో ఆవిడ తిరుగుతుంది. ఆవిడ ఎవరు? తులరాశి వారి ఇంట్లో ఎందుకు తిరుగుతుంది? ఆమె జీవితం రావడం వల్ల మీ జీవితం ఎలా ఉండబోతుంది అనే విషయం కూడా తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చివరి వరకు చూస్తేనే కదా పూర్తి విషయం అనేది మనకు అర్థమవుతుంది. తులరాశి వారు కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారు. వీరికి మొండి పట్టుదల ఎక్కువగానే ఉంటుంది. తులరాశి వారి మీద కొన్ని గ్రహాల ప్రభావం వల్ల వారి జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. సాంకేతిక రంగంలో కొన్ని మంచి సూచనలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వాటితో పాటు సవాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తాయి. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా జీవితంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయం కూడా తెలుసుకుందాం. తులరాశి వ్యక్తులు ఆలోచనలు నూతనంగా ఉంటాయి. తులరాశి వారు ఓపెన్ మైండ్గా ఉంటారు. వీరి ఆలోచనలు అలానే ఉంటాయి. వీరికి మానవత దృక్పథ ఎక్కువగా ఉంటుంది. తులరాశి వారు ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగే ఉంటారు. ఈ తులరాశి వారికి జ్ఞానదానం ఎక్కువగా. వీరి జ్ఞానం ఇంకా పెంపొందించుకోవాలి అని వీళ్ళు నూతన ప్రయత్నాలని చేస్తూనే ఉంటారు. తులరాశిలో పుట్టిన వారికి బంధాలు, అనుబంధాలకు కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. ఎప్పుడు కూడా ఏదో ఒక మేలు చేయాలని వ్యక్తులను గుర్తు పెట్టుకుంటారు. వీళ్ళకి మేలు చేసిన వాళ్ళని. కొత్త వారు ఎదురు పరిచయమైనా కూడా ఎంత పాత స్నేహితులు మాత్రం, బంధుత్వాలు మాత్రం మరవరు. ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతికరం. పాత అలవాట్లను చేంజ్ చేసుకుని క్రమశిక్షణతో నూతన విజయాలు సాధించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు కూడా.
కానీ కొన్ని పరిస్థితులు ఈ ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. ఆవేశం ఎదుటివారిని రెచ్చగొడితే రెచ్చిపోయే మనస్తత్వం కారణంగా ఇబ్బందికరంగా పరిస్థితులు వీళ్ళకి దారితీస్తాయి. తులరాశి వారు కష్టాలలో బాధని ఎవరితో కూడా షేర్ చేసుకోవడానికి వీళ్ళకి ఇష్టపడరు. ఎంత బాధనైనా సరే వీళ్ళు లోలోనే మదన పడుతూ ఉంటారు. కానీ ఎవరికి చెప్పుకోరు. అలా ఉండడం వల్ల మనోవేదనకు గురవుతారు. ఈ రాశివారు మనస్తత్వం ఏంటంటే ముక్కిసూటిగా వెళ్ళి మనసులో ఉన్న విషయాన్ని నిరుమొహమాటంగా చెప్పడం వల్ల వివాదాలు వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఫలితం అనేది అంతగా ఉండదు. మధ్యవర్తి వ్యక్తిత్వం చేయడం వలన బయట వ్యక్తులకు హామీ ఇచ్చి సమస్యలు ఎదుర్కొంటారు కూడా మీరు. సాంకేతిక విద్య, వైవిధ్యం రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబ విషయాలలో కొన్ని సందర్భాలలో ఇబ్బందులకు లోనైనా క్రమేణంగా ఇవి సర్దుకుంటాయి. అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఇంకా వసూలు కావు అని అనుకోని వదిలేసిన మొండి బకాయిలు కూడా వసూలు అవుతాయి. మీకు సరైన సమయంలో ధనము లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనం అధికంగా లభిస్తుంది. మీ బంధువులు, స్నేహితులు అవసరాలకు మీకు ధనం సర్దుబాటు చేసి మీ అభివృద్ధికి సహాయపడతారు. సమాజంలో ఉన్నత స్థానంలో, ఉన్నత పదవులు ఉన్నవారు వలన మీకు అన్యాయం జరుగుతుంది. అకస్మాత్తుగా రాజకీయ పదవి లభిస్తుంది. అలానే శుక్ర, శని, బుధు వచ్చి మీపై అనుకూల ప్రభావాలు చూపిస్తాయి. మీరు ఆలోచించుకోకుండానే తొందరపాటుతో తీసుకున్న నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలి అన్నప్పుడు మీ జీవిత భాగస్వామితో కానీ, మీరు బాగా నమ్మే వ్యక్తులతో కానీ ఒకసారి చర్చించి తీసుకున్న నిర్ణయాలు చాలా మంచి ఫలితాలే వస్తాయి. సమాజంలో గుర్తింపు లేని వారు గౌరవించి అందరి ముందు విమర్శలకు గురవుతూ ఉంటారు. సమ సంతానం ఆత్మీయతలో తులరాశి వారిలో సొంత వారు చేసే తప్పులు కప్పిపుచ్చుకోవడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. వారు చేసిన తప్పులు వల్లనే మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆ సమస్యల నుండి బయటపడడానికి కూడా చాలా ధనాన్ని వేసిస్తారు. మీరు చేసే వ్యాపారంలో మీ అంచనాలు కలిసి వచ్చి మీకు ఊహించిన స్థానంలో లాభాలు తెచ్చిపెడతాయన్నమాట. మంచిగా సాగుతున్న వ్యాపారంలో కొత్త ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూములు విలువలు విపరీతంగా పెరగడం వల్ల ధనాలు జాబితాలో చేరుతారు. షాప్ని రేటుకి ఇవ్వడం వల్ల అదృష్టాన్ని జారవిడుతారు. సంతానం వల్ల అదృష్టం కలిసి వచ్చి మంచి స్థాయికి కూడా చేరుకుంటారు. జీవిత ప్రారంభంలో తెలుసో తెలియకో తీసుకున్న నిర్ణయాల వల్ల మంచి ఫలితాలైతే వస్తాయి. మీరు నమ్మి అధికారంలో కట్టబెట్టిన అసమర్థులైన వ్యక్తులే మీకు ఆత్మీయులుగా మారతారు. ఏ మాత్రం పోటీ లేని చోట వీరికి ఉన్న అమాయకత్వం వలన పోటీదారులను సృష్టించుకుంటారు.
వీరు చిత్తు చేయగల సత్తా వీరికి ఉంటుంది. వీరు స్వయంగా చేసిన కొన్ని పనుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. మీరు దూరం చేసుకున్న ఆస్తులు, అధికారాలు మీ కారణంగానే వేరే వాళ్ళ దక్కించుకునే అవకాశం కూడా ఉంటుంది. మీరు వేరే వాళ్ళతో కలిసి చేసిన భాగస్వామ్య వ్యాపారం కొంతకాలం మాత్రమే కలిసి వస్తుంది. మీ చేతితో ఏదైనా వ్యాపారం మొదలు పెడితే మీకు బాగా కలిసి వస్తుంది, బాగా లాభదాయకంగా కూడా ఉంటుంది. అలానే తులరాశి వారు మీపై అధికారం వల్ల, మీ కింద పనిచేసే వారి వల్ల ఒక టైంలో వారి వల్ల సమస్యలు వస్తాయి. కోర్టుకు సంబంధించిన వ్యవహారాలలో మీకు ఆశించిన ఫలితాలు లభించదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగం పరంగా రంగాల అనుభవం సంపాదిస్తారు. కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళకి మీ అభిప్రాయాలు సూచిస్తారు కూడా. ఎదుటివారి మనస్తత్వం మీకు ఈజీగా తెలిసిపోతుంది. వీరికంటే వెనక వ్యాపారం చేసిన వారు వీరిని అధిగమించి ముందుకు వెళ్ళిపోయినా ఎక్కువ కాలం కొనసాగలేరు. పూర్వీకుల ఇచ్చిన స్థిరాస్తులు కోల్పోయినా తిరిగి వీరే స్వయం శక్తితో సంపాదించుకుంటారు. శత్రువుల మీద విజయాన్ని సాధించి వారి వలన కలిగే ఇబ్బందుల నుంచి బయటపడతారు. బయట వ్యక్తుల వల్ల ఇబ్బందులు రాకుండా ముందుగానే జాగ్రత్త తీసుకోవడం ద్వారా ఇబ్బందులకు దూరంగా అయితే అవుతారు. దక్షిణ, పడమర, ఉత్తర దిశలు బాగా కలిసి వస్తాయి. వీరికి దోషమైన దిక్కు అంటూ ఏదీ లేదు. అన్ని దిక్కులు మంచివే. కుబేర్ల కంకణం ద్వారా కాలభైరవుడి సూత్రం పారాయణం మేలు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం ఉంటుంది. తులరాశి వారు సహజంగా వారికి నచ్చడం అంటూ ఏమీ ఉండవు. ఎవరిని మెప్పించాలి అనే ఉద్దేశంతో నటించడం వీరికి నచ్చదు. తులరాశి వారు వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటారు అందరితో కూడా. వీరి ఆలోచనలు, శైలి అందరితో ఆకర్షించేలాగా ఉంటుందన్నమాట. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు తమ గురించి ఆలోచించుకోవడంతో పాటుగా వారి చుట్టూ ఉన్న వారి కోసం కూడా ఆలోచిస్తారు. వీరు నమ్మిన వారికి ఏదైనా కష్టం వస్తే, సమస్య వస్తే వాటి నుంచి బయటపడడం కోసం ఎంత కష్టమైనా పడతారు. తులరాశి వారికి ఎక్కువగా నమ్మిన ఆదర్శాల కోసం, సిద్ధాంతాల కోసం ఎంత దూరమైనా సరే వెళ్తారు. తులరాశి వారి జీవితంలోకి ఒక దైవశక్తి రాబోతుంది. ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ దైవశక్తి మీతోనే మిమ్మల్ని గమనించుకుంటూ ఉంటుంది. మీకు ఏదైనా కష్టం వచ్చినా, నష్టం కలిగిన వెంటనే మిమ్మల్ని ఆదుకుంటుంది. ఆ దైవశక్తి మీ జీవితంలోకి వచ్చిన విషయం మీరు గమనించకపోతే, ఆ దైవశక్తి వచ్చి గుర్తించలేకపోతే కనుక దైవశక్తి ఎలా వచ్చిందో అలాగే సైలెంట్గా మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మీరు జీవితంలో సంతోషం లేకుండా పోతుంది. ఆ దైవశక్తి అలా మీ జీవితంలోంచి వెళ్ళిపోకూడదు అంటే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాటి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చినప్పుడు మీకు కొన్ని సంకేతాల రూపంలో ఆ శక్తి మీకు తెలియజేస్తుంది. తులరాశి వారు దృష్టి ఎప్పుడు మంచి విషయాల మీదనే ఉంటారు. ఎవరికైనా మంచి చేయాలని ఆలోచన కానీ ఎదుటివారికి చెడు చేయాలని ఆలోచన అస్సలు రాదు. తులరాశి వారి లైఫ్ అనేది ఆ దైవశక్తి రావడం వల్ల టోటల్గా వాళ్ళ లైఫ్ చేంజ్ అవబోతుంది. మీరు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలకు ముగింపు తొలగినట్టే. మీరు తలపెట్టిన అన్ని పనులు కూడా జాప్యాన్ని జరిగినప్పటికీ ఇన్ టైంలోనే పూర్తి చేస్తారు. మీరు ఖర్చులు అధికంగా చేస్తారు, కానీ ఆ ఖర్చులు చాలా భాగం దైవానికి సంబంధించిన వాటికి ఖర్చు చేస్తారు. మీరు భక్తి నామంలోనే కార్యంలో విరివిరిగా పాల్గొంటారు. మరింత నిరంతరం దేవుడు సేవలో ఉండడానికి కూడా ఎక్కువగా ఇష్టపడతారు. ఎక్కువ ఇంపార్టెన్స్ కూడా ఇస్తారు. ఎప్పుడు కూడా ఏ దేవాలయానికి వెళ్ళాలి, ఏ దేవుడి గుడికి సేవలు చేయాలి, ఏ పూజ చేసుకోవాలి అనే ఆలోచనలోనే ఉంటారు. తులరాశి వారు సరిగ్గా సూర్యోదయం ముందు తెల్లవారు సమయం మూడు గంటల నుండి నాలుగున్నర నిమిషాల మధ్య కాలంలో మెలకువ వచ్చేస్తుంది. ఈ సమయాన్ని దేవతల కాలం అని అంటారు. ఈ సమయాన్ని మీరు బ్రహ్మముహూర్తం అని కూడా అంటారు. ఈ సమయంలో మేలుకువ రావడం అంటే దానికి సంబంధించిన ఆధ్యాత్మికత ప్రాధాన్యత ఉంది అని అంటున్నారు జ్యోతిష నిపుణులు. కాబట్టి ఈరోజు ఈ సమయంలో మేలుకోవడం అంటే దానికి వెనుక దైవశక్తి ఉంది అని అర్థం చేసుకోవాలి. ఆ సమయంలో స్వయంగా దైవశక్తి మిమ్మల్ని మేలుకోవాలని అనుకుంటుంది. మీకు అర్థం చేసుకోవాలి. ఆ టైంలో మీరు ఏ పని అయితే ఏకాగ్రతతో చేయాలనుకుంటున్నారో కాబట్టి మీరు ఆ టైంలో మీ జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి కేటాయించడం చాలా మంచిది. అలానే ఆ టైం మీకు ఇష్టమైన దేవత ఆరాధన చేయడం కూడా చాలా మంచిది. తులరాశి వారి జీవితంలోకి ఆ దైవశక్తి వచ్చినప్పుడు మీకు ఆధ్యాత్మిక చింతన అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు దేవాలయాలకి వెళ్ళాలని ఎక్కువగా ఇంపార్టెన్స్ కూడా చూపిస్తూ ఉంటారు. అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం వంటివి కార్యక్రమంలో కూడా ఇంట్రెస్ట్ అని చూపిస్తారు. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.